బతుకమ్మ అంటేనే జానపద పాటల పండుగ. ఈ పండుగలో పల్లె పదాలు కనిపిస్తాయి. పల్లె జీవనం ప్రతిబింబిస్తోంది. పురాణాలకు చెందిన కథలు, అమ్మవారిని కొలుస్తూ పాడే పాటలు వినసొంపుగా ఉంటాయి. శివుడి రాక కోసం ఎదురుచూసే పార్వతీదేవి పాటతో పాటు అప్పటి స్త్రీల జీవనం గురించి చెప్పే పాటలు, పూర్వకాలంలో రాజుల కథలు, అత్తగారింట్లో అమ్మాయిలు ఎలా ఉండాలి, పిల్లల పెంపకం ఎలా ఉండాలో వివరిస్తూ పాటల రూపంలో పాడుతుంటారు. పంచభూతాలతో మనుషుల అనుబంధాన్ని గుర్తు చేస్తూ జరుపుకునే పండుగే బతుకమ్మ. ప్రకృతిలో దొరికే రంగురంగు పూలతో బతుకమ్మను తయారు చేసి ఆరాధిస్తారు. ఇంతకీ బతుకమ్మను శివలింగాకృతిలోనే ఎందుకు పేరుస్తారు? ఔషధాలు నిండి ఉండే రంగురంగుల పూలన్నిటినీ సేకరించి వాటన్నిటినీ ఓ పద్ధతి ప్రకారం శివలింగాకృతిలో పేరుస్తారు. బతుకమ్మను చిన్నగా తయారు చేసినా పెద్దగా తయారు చేసినా ఆకృతి మాత్రం అదే ఫాలో అవుతారు. దీని వెనకున్న ఆంతర్యమేంటో వివరిస్తూ ఓ పురాణ గాథ ప్రచారంలో ఉంది. బతుకమ్మను శివలింగాకృతిలో పేర్చటం వెనుక ఓ పురాణ గాథ ప్రచారంలో ఉంది. తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వేములవాడ చాళుక్యుల సామంతులుగా ఉండేవారు. క్రీస్తు శక తొమ్మిది వందల డెబ్బై మూడులో చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటుల చివరి రాజైన కర్కుడిని వధించి చాళుక్య రాజ్యాన్ని నెలకొల్పి కుమారుడు సత్యాశ్రయుడికి పట్టాభిషేకం చేయించాడు. అప్పుడు వేములవాడలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి దేవాలయం ఉంది. ప్రజలు అమ్మవారిని విశేషంగా ఆరాధించేవారు. చోళ రాజులకు కూడా రాజరాజేశ్వరి అమ్మవారంటే అంతులేని భక్తి. క్రీస్తు శక తొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పది వందల పద్నాలుగు వరకు రాజరాజ చోళుడు రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆ తరువాత వచ్చిన రాజేంద్ర చోళుడు సత్యాశ్రయుడిని యుద్ధంలో ఓడించి వేములవాడలోని రాజరాజేశ్వరి ఆలయాన్ని కూల్చేశాడు. ఈ ఆలయంలోని ఉన్న భారీ శివలింగాన్ని రాజేంద్ర చోళుడు తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. ఆ శివలింగాన్ని పది వందల పదిలో నిర్మించిన బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠించారు. పార్వతీ సమేతుడై ఉన్న శివలింగాన్ని వేరుచేసి రాజేంద్ర చోళుడు బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠించినట్టు తమిళ శిలాశాసనాల్లోనూ ఉందని చెబుతారు. వేములవాడ నుంచి శివలింగాన్ని వేరుచేసి తంజావూరులో బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠించడం ఇక్కడి ప్రజలను కలిచివేసింది. బృహదమ్మ నుంచి శివుని లింగాన్ని వేరు చేసినందుకు దుఃఖిస్తూ తమ బాధను చోళులకు తెలియచేసేందుకు శివలింగాకారంలో పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఏటా బతుకమ్మను ఇలా పూలతో పేర్చి మధ్యలో గౌరమ్మను తలపించేలా పసుపు ముద్దను పెడతారు. పరమేశ్వరుడి కోసం అమ్మవారు ఎదురు చూస్తోందని, జాములు గడిచినా శివుడు ఇంకా రాలేదంటూ ఈ పాట పాడతారు. ఏటా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమికి ముందు రోజు వచ్చే అమావాస్య రోజున ఎంగిలిపూల బతుకమ్మ పేరుతో ప్రారంభమై దుర్గాష్టమి రోజున సద్దుల బతుకమ్మతో ముగుస్తోంది. అంటువ్యాధులు, కరువు కాటకాల బారి నుంచి ప్రజల్ని కాపాడాలని ప్రార్థిస్తూ ప్రకృతి గౌరిని ఆటపాటలతో పూజించే వేడుకే బతుకమ్మ. తెలంగాణ పల్లెల్లో ప్రతి ఒక్క ఆడపడుచు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే ఈ పండుగ వైభవాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. పల్లె పల్లెల్లో జరుపుకునే ఈ పండుగను ఇప్పుడు ఎల్లలు దాటి దేశ విదేశాల్లోనూ ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ ఏడాది అక్టోబర్ పద్నాలుగు నుంచి అక్టోబర్ ఇరవై రెండు వరకు బతుకమ్మ వేడుకలు జరగనున్నాయి.